యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. జగన్ ఈజీగా రాణిస్తాడా, ఇంటికే పరిమితం అవుతాడా? పులివెందుల నుంచి ఆంధ్ర రాజకీయం వరకు జగన్ రాజకీయం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఆంధ్రప్రదేశ్లో జగన్ రాజకీయంపై అంతా చర్చ జరుగుతుంది. చంద్రబాబు నాయుడు రాజకీయ పబ్లిసిటీకి ఎక్కువై చంద్రబాబు నాయుడు పబ్లిసిటీ కంటే ఎక్కువగా ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయమే సోషల్ మీడియా కావచ్చు, ఆ తర్వాత దినపత్రికలు కావచ్చు, ఏ ఛానల్లో చూసినా ఇదే వ్యవహారం. జగన్ రాజకీయం అంతా అతలాకుతలంగా తయారయ్యే విధంగా ఉంది అనేది ప్రతి ఒక్కరూ చర్చించుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ నుంచి పులివెందుల వరకు అసలు ఏం జరుగుతుంది రాజకీయం? జగన్ పై కేసుల మీద కేసులు పెట్టేందుకు ప్రయత్నాలు, ఓ ముంబై మహిళ చేస్తున్న హడావిడి, ఆమె మీడియా ఎంత ఆరోపణలు చేస్తున్న హడావిడి అంతా ఇంత కాదు. ఒకవైపు మంత్రులు సైతం కేసులు, మరొక వైపు ఇది జగన్ మెడకు చుట్టుకునే విధంగా తయారు అయ్యే పరిస్థితులు ఉన్నాయా? ఇది పక్కన పెడితే జగన్ రాజకీయం అంత ఈజీగా రాణిస్తాడా? అసలు జగన్ ఈజీగా రాణిస్తాడా లేక ఇంటికే పరిమితం అవుతారా? ఇంటికే పరిమితం అవుతారా అని నేను ఎందుకు అంటున్నాను అంటే, జగన్ లండన్కు పోయి లండన్కు పారిపోతాడు అని, లండన్లో ఉంటాడు అని, కూతుళ్ళ వద్దకు వెళ్తాడు అని, ఇక లండన్కే పరిమితం అవుతాడు అని ఎక్కడ చూసినా ఇదే చర్చ సోషల్ మీడియాలో కూడా వస్తూ ఉంది. నేను అందుకే ఇంటికి పరిమితం అవుతారా అనే అంశాన్ని లేవనెత్తా. అటు తర్వాత కడప జిల్లా పులివెందుల రాజకీయం. కడప జిల్లా పులివెందుల రాజకీయం విషయానికి వస్తే ప్రస్తుతం ఎంపీటీసీలు జెడ్పీటీసీల హడావిడి కడపలో ముమ్మరంగా కొనసాగుతూ ఉంది. కడపకే గండి పడేటట్టు ఈ పావులు కదుపుతూ ఉన్నట్టు తెలుగుదేశం నేతల యొక్క హడావిడి తెలుస్తూ ఉన్నట్టు, అందులో భాగంగా వైకాపాకు అనుమానం వచ్చి వాళ్ళ వాళ్ళను సెటరైట్ చేసుకునే పనిలో వైకాపా నేతలు ఉన్నారు అనేది సుస్పష్టంగా అర్థం అవుతుంది. ఇక పులివెందుల విషయానికి వస్తే పులివెందులలో ఒకవైపు రాంగోపాల్ రెడ్డి ఎమ్మెల్సీ, అటు తర్వాత బీటెక్ రవి పులివెందుల ఇన్ఛార్జీలు వాళ్ళు ముందుకు దూసుకెళ్తూ ఉన్నారు. వాళ్ళ ఆరోపణల మీద ఆరోపణలు ఉన్నాయి. జగన్ ఇంట్లో తయారీ, అదే ఇళ్ల నిర్మాణాల కానుంచి, అభివృద్ధి కార్యక్రమాల కానుంచి, ఆ తర్వాత భూములు స్వాహా కానుంచి అంతా హడావిడి చేస్తున్నారు. ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి అయితేనేమి, అటు తర్వాత పులివెందుల అధ్యక్షుడు అయినటువంటి బీటెక్ రవి అయితేనేమి, వీళ్ళ పందాయిలు కొనసాగిస్తూ రాజకీయాన్ని ముందుకు నడిపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పులివెందుల మున్సిపాలిటీని స్వాధీనం చేసుకునే పరిస్థితులు ఉన్నట్లు తెలుగుదేశం నేతలు అక్కడక్కడ ప్రచారాలు కూడా కొనసాగుతూ ఉన్నాయి. ఏం జరుగుతుంది జగన్ రాజకీయం? సున్నాతో ప్రారంభం కావాల్సిన పరిస్థితి మళ్ళీ వస్తుందా? సున్నా రాజకీయంతో మళ్ళీ why not 175 అని జగన్ రాజకీయంలో రాణిస్తాడా? అసలు ఏం జరుగుతుంది? సున్నా రాజకీయం అని నేను ఎందుకు అంటున్నాను అంటే, 151 సీట్లు వచ్చి ఏం సాధించినట్టు జగన్? అన్ని సీట్లు పోయాయి, 11 సీట్లు మిగిలాయి. 11 సీట్లలో మళ్ళా తర్జన భర్జన రాజకీయం, రాజ్యసభ సీట్ల రాజకీయం. ఏం జరుగుతుంది జగన్ రాజకీయం? ఒకవైపు కేసులు, ఒకవైపు రాజకీయంలో అస్తవ్యస్త పరిస్థితి, మరొక వైపు పులివెందుల కడప జిల్లాలో ఏం జరుగుతుంది అనేది జగన్ కు అర్థమవుతుందో లేదో. వేరసి జీరో నుంచి మళ్ళీ జగన్ రాజకీయం ప్రారంభించాల్సిందే. జీరో నుంచి జగన్ రాజకీయం ప్రారంభిస్తే మళ్ళీ రాజకీయంలో రాణిస్తాడా అనేది అందరూ ఆలోచనలో పడ్డారు అనేది నా ఈ చిన్న వీడియో. అన్యదా తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంద్ర కృష్ణయ్య. నమస్తే.